ఇంటికి పండంటి పాపాయిలు వచ్చే ఆనంద గడియల కోసం ఆ కుటుంబం వేయి కళ్లతో ఎదురుచూస్తోంది. మరో వారం రోజుల్లో ఆ ముచ్చట తీరుతుందనే లోపు విధి వారిని చిన్నచూపు చూసింది. డెంగీ భూతానికి నిండు గర్భిణీతో పాటు కడుపులో ఉన్న కవ శిశువులు కన్నుమూశారు. హనుమకొండ జిల్లాలో జరిగిన ఈ విషాద ఘటనతో కుటుంబ సభ్యులు తీరని శోకంలో మునిగారు.
29 ఏళ్లకే నిండు నూరేళ్లు నిండిపోయాయి. హనుమకొండ జిల్లా శాయంపేట మండలం గట్లకనపర్తికి చెందిన శిరీష నిండు గర్భిణి. మరో వారం 10 రోజుల్లో ప్రసవం అవుతుందని వైద్యులు చెప్పారు. ఇంతలోనే డెంగీ బారిన పడ్డంతో కుటుంబ సభ్యులు హనుమకొండలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు చికిత్స అందించినప్పటికీ గురువారం ప్లేట్లెట్ల సంఖ్య తగ్గడంతో పరిస్థితి విషమించింది. కడుపులోని కవల పిల్లలనైనా బతికించేందుకు వైద్యులు శతవిధాలా ప్రయత్నించారు. కానీ విధి వక్రించడంతో తల్లితో పాటు కడుపులోనే కవల శిశువులు కన్నుమూశారు. పండంటి పిల్లలు పుడతారనుకునే సమయంలో జరిగిన విషాదంతో శిరీష భర్త కన్నీరు మున్నీరయ్యారు. శ్రీకాంత్ మొదటి భార్య అనారోగ్యంతో మృతి చెందగా ఆమె సోదరి శిరీషను 2021లో పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు శిరీష కూడా అకాల మరణం చెందడంతో తీరని శోకంలో మునిగిపోయారు.